యానం చార పాట పెట్టాడు.
హ్మ్.
అప్పుడు దాకా కూడా ఎవరికి తెలుసు చారా పాట అని. అప్పుడు నోటిచార నోటిచార ఎక్కడి నుంచి వచ్చింది?
ఆ! తెలీదండి మాకు. ఎక్కడ వస్తుందండి?
పాండిచేరి వచ్చింది.
పాండిచ్చేరండి.
పాండిచేరి ఏదన్నా వస్తుంది, పాండిచేరి వచ్చింది.
ఆ! ఆ!
హ్మ్.
అప్పుడు ఇలాంటి పేపర్లు కదా ఇవి, చెక్క పేపర్లు.
ఏంటండి? పెద్ద పేపర్ అంటే ఏంటండి? మామూలు ట్యా ట్యాంకులా? ఇంటి పైన పెడతారు ట్యాంకులయ్యా?
ఈ ట్యాగలు కాదు, చెక్కలుండి
ఆ! ఇయ్యండి. ఆ! చెక్కయండి. ఓకే. ఓకే. ఓకే.
దిప్పటికి వెళ్ళిపోలే మేము.
ఆ ట్యాంకులు ఆహా! చెక్క మంచిదే దింపడాలు.
పది ఎకరాలు పండించేది.
అండి?
అవి ఏం చేసేవాళ్ళు, నాలుగు టైర్లు వేసి కింద తిప్పేసేవాళ్ళు. అవి ఎత్తలేక పది మంది ఇచ్చేవాళ్ళు. ఆ పేప ఆ పేప అయితే ఇంత పొడుగుండేది ఇలాగా.
అయి ఆ!
ఎంత చారం ఉంటుందో మాకు తెలిసింది కదా అప్పుడు కుర్రోళ్ళు.
ఎంతమంది వెళ్ళేవారండి తేనాకి? ఎంతమంది వెళ్ళేవారు తి దింపడానికి?
పదిహేను మంది ఆ లారీ కింద.
పదిహేను మంది. హ్మ్. ఎంత ఉంటుందండి?
వాళ్ళు అయ్యి ఏం చేసేవారు?
ఒక యాభై లీటర్లు ఉంటుందండి? వంద లీటర్లు ఉంటుందా?
ఏముంది బాబు, యాభై యాభై ఎత్తుంటే ఎత్తుంటే ఎంత ఎక్కుతుంది చారా?
పదిహేను వందల లీటర్లు ఉంటుంది.
ఏ పది ఉంటుంది, రెండు వేల లీటర్లు ఉంటుంది మనకి తెలిసేది బాబా.
రెండు వేలా అండి? అవునండి. అదేమో తెలియదండి.
నా ఎంత ఎత్తుండేది బాబా. ఈ పేప ఉందా?
ఆ, రెండు వేల లీటర్లు ఉంటుందండి మ్యాక్సిమం. రెండు వేలు రెండు వేల లీటర్లు
ఈ పే ఈ పేప ఉందా?
ఉందండి. ఆ.
ఆ పేపర్ లాగా లోపు ఉండేది, చెక్క పేపర్లు అప్పుడు.
ఆ, మా ఇక్కడ ఉన్నాయి అయితే ప్రస్తుతానికి అయితే అండి.
మళ్ళీ లోపల ఏముండేదో మాకు తెలిసింది కదా.
ఆ,
అవి ఏం చేసేవాళ్ళు, అవి గొట్ట పెట్టి కొట్టి కొట్టి ఆ బకెట్లు పెట్టి ఆ డబ్బాలు వేసేవాళ్ళు. డబ్బాలు అప్పుడు ఏంటి మామూలు నూనె డబ్బాలు, ఆ డబ్బాలు వేసేవాళ్ళు.
నూనె
అప్పుడే యాభై అవుతాయి, యాభై కాదు ముప్పై ఐదు అప్పుడు, ముప్పై ఐదు అప్పుడు
ఆ!
ఆ తారీఖు కాదు ఎప్పుడు పుట్టినా చెప్తాను చెప్తాను ఆ చెప్తాను.
డబ్బాని పలానా ఇది ఇరవై నాలుగు అండి.
అంటే పాంచూరులు వచ్చి ఆ పాంచూరు అతను వచ్చి అమ్మాడు ఇక్కడ నాటుసారా.
అలాగే. ఆహా.
అప్పుడు వచ్చి వీళ్ళు నేర్చుకున్నారు.
అప్పు ఇక్కడ నేర్చుకున్నారండి ఇంతకీ? పాండిచేరి తెచ్చిన సరుకు ఇక్కడ తర్వాత ఇక్కడ నేర్చుకున్నారా? మరి చేయడం అండి.
అంటే ఇంతకు ముందు ప పచ్చిచారు అమ్మేవారు, కొండలతో కాచేవారు.
ఆ, ఆ,
ఆ తర్వాత అతను వచ్చాక ఇంకా పాట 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 కదా, పాట మీద బంధించేసారు.
అవునండి.
కొండల కాడ బదలు బదలు కొట్టేశారు అప్పుడు కాచోళ్ళు.
ఆ,
కాచు కొండలన్నీ బదలు కొట్టేశారు. దెబ్బతో మానేశారు కాచోళ్ళు యానోళ్ళు.
మానేశారు ఇక్కడండి యానంలో. ఆ,
మానేసాక అక్కడి నుంచి వచ్చింది సరుకు.
మరి పాండిచేరి వచ్చిందండి.
వచ్చి మళ్ళీ అప్పటి నుంచి కా కాయలేదు యాభై అది బాబా సంగతి.
రాళ్ళు ఫస్టు ఫస్ట్ ఫస్ట్ రావడం పాండిచేరిలో వచ్చింది.
అదే కొళ్ళు కూడా ఎలాగే
ఎక్కడికి? కొల్లు కొల్లు తాగలేదండి ఇప్పుడు.
కొబ్బరి కొళ్ళు ఎప్పుడో తగ్గవే వాళ్ళే గీసారు కొబ్బరి కొళ్ళు.
ఏండి
కొబ్బరి కొళ్ళు కొబ్బరి కొళ్ళు ఎలా చేస్తావు?
నాకు తెలియదండి అది.
వచ్చి పొత్తు మన కొళ్ళు ఎలాగేస్తాం అలా గీసేవారు వాళ్ళు.
అవును కేస్తారండి. అప్పుడు వచ్చి కొళ్ళు
వాళ్ళు నేర్పారు ఇది బాబా.
ఆహా
మనకి ఎనభై మన ఊళ్ళో వాళ్ళకి ఏం తెలుసు, తెలుగు వాళ్ళకి మరి ఎలాగలగమ్మా.
కరెక్టేనండి. అని మాకు కూడా ఏం తెలియదులేండి, మీరు చెప్తే కానీ మాకు తెలిసింది తప్ప మాకు ఇప్పుడు ఏం తెలియదండి ఈ మాట ఈ మాటకి.
అంటే నేను పన్నెండు సంవత్సరాలు పదమూడు సంవత్సరాలు పూర్వం నేను ఇలా ఉన్నాను దూరం మీద
అప్పుడండి అప్పుడండి
అయ్యి కొళ్ళు ఉత్తిరే చేసేవారు, ఎక్కువైపోయి కొళ్ళు.
ఎక్కువైపోయి ఇంకా తాగిన ఉత్తరిచ్చేవారు.
ఏంటి అప్పుడు ఎంత అనుకుంటా, పది పైసలు పిల్ల రెండు రూపాయల పిల్ల అలా ఏంటో అన్నం బేడ నువ్వు రాగి పైసలు
చెత్త కోసమండి, చెత్త కోసమండి, చెత్త కోసలా రాగి పైసలా? ఓకే.
రాగి పైసలు మన ఇతర అయ్యి అంతవరకే తెలుసు. తర్వాత రూపాయలు అంటే తెలుసు.
అయ్యి తర్వాత రూపాయలు ఏం తెలియదండి.
తర్వాత తర్వాత వచ్చేలే రెండు రూపాయలు రెండు రూపాయలు అలాగే వచ్చాయి.
అని వచ్చాను.
కా కాంతులు వచ్చాయి, కాంతులు ఎరగవు.
కాంతులు ఎర్రండి,
తర్వాత వచ్చాయి బాబు.
కాంతి తర్వాత వచ్చింది. అంతకుముందు వచ్చాను.
అంత ముందు కాంతులు చూడలేదు మేము.
అవునండి, ముందు కాంతాలు చూడలేదండి.
పది రూపాయల కాంతి చూడలేదు, వంద రూపాయల కాంతులు చూడలేదు. డబ్బులే, చిల్ల డబ్బులే.
ఆల్రెడీ రూపకాంతాలు ఉన్నాయి కదండి, రూపకాంతాలు ఉండండి, రూపకాంతాలు రెండు రెండు రూపాయల కాంతాలు
కోతలు ఉన్నాయి, ఏమో కాగితాలు మాకు లేవు. కోతలే, అర్ధ రూపాయల కోతలు, పావులా కాసులు. పావులా కాసు ఎంత ఉండేది?
ఎంత ఉండేది మామూలుగా, కనీసం అరంగులు అరంగుల సైజు ఉండేదండి.
చాలా పైసది. రాగి పైస ఎంత? రాగి పైస కూడా ఎరుగుతులే. రాగి పైస ఐదు పైస పిల్ల
ఆ రాగి పైస కూడా అదే సేమ్ అరంగుల సైజులో ఉండేదండి. ఐదు పైసల పిల్ల అంటే అంగుళం సైజు ఉండి నాలుగు పళ్ళ టైప్లో వచ్చింది.
నాలుగు పాలు ఉంటుంది.
నాలుగు పళ్ళ టైప్లో వచ్చిందండి
అది ఎంత మరి?
అప్పుడండి. అది మనకు తెలియదండి ఐదు పైసల పిల్ల.
మరి ఎక్కించుకో అలా అనేవారు బాబా.
అనా ఓకే, thank thank అనా అనా
ఎలాగ అడగరు బాబా. అప్పుడు మాకు తెలిసేది కాదు. బుల్లోటు బుల్లోటోళ్ళు ఉండేది. అవి ఎలా అయితే పొట్టలు కట్టేవారు కొమ్ములు.
కొమ్ములండి అయ్యే
ఆ కొమ్ములు తినేసి మధ్యలో తాగి మళ్ళీ దొరకట్టుకోవాలి. పొలం తినేవాళ్ళు కాదు, లేకపోతే ఎలా ఉండేవాళ్ళు.
అయ్యే పందర కొమ్ములు అయ్యి అంటారు అయ్యానండి. బెల్లం కొమ్ములా?
ఏంటి బెల్లం కొమ్ములు, శనగ కొమ్ములు.
బెల్లం కొమ్ములు.
ఇలాగే ఈ మందు ఏమంటే అది తాగేవాడు. తాగేసి బుల్లెట్లు అయ్యి ఎప్పటికప్పుడు తాగాడు, డబ్బులు ఆ పొట్టలు ఇచ్చేసాడు. ఆ పొట్టలు అట్టుకుని దొరకడు. ఇంటికాడ ఉండడం తినేవాళ్ళు కాదు బాబా. ఇంకా అలాగే గడిపేసేవాడు.
ఇంటికాడ భోజనం చేసేవారు కాదు కానీ ఇంకా అలాగే కొమ్ములు గిమ్ములు పప్పులా బయట ఇక తిన్నాం.
పప్పలే ఇక్కడ తినేసేవాడు. టీ తాగి మళ్ళీ కాఫీ టీ ఎక్కువ తాగేవాళ్ళు.
అది ఆ ఫుడ్ వేరులేండి, ఇప్పుడున్న ఫుడ్ వేరండి.
ఇంటికాడ పొద్దున్న అమ్మ నాన్న చక్కెర గేదె చక్కెర పాలు కాసేసి
కాసి
మొత్తానికి ఎలా ఇచ్చేవాళ్ళు.
అంత గ్లాసండి.
చ- పొద్దున్నే చలిపోతున్నారు.
సెల్దం తినాలి కంపల్సరీ.
చలికాలం తినేసి అప్పుడు దూరకాలు బాచేవాడిని.
ఆ! సెల్ది కూడా కూడా అరటిపళ్ళు కూడా ఉన్నాయి.
అటుకెళ్ళి కూడా ఇంటికాడ తినేసేవాళ్ళు అనకూడదు కానీ తొమ్మిది
ఆ! అ- ఇప్పుడు గుప్పుడు అన్న కూడా తింటలేదు ఎవరండి.
ఏంటి ఇన్ని మనుషులు చల్ల బాబా
ఎవ ఇప్పుడు మీ మీరు తినలేకపోతున్నారు ఇప్పుడు ఇంత. అప్పుడు ఎంత తినేవారండి?
ఏ అర కేజీ మాట్లాడే తింటే దాకా ఉండేది కాదు.
ఆ! ఆహా! ఇప్పుడా?
కేజీ కేజీ రెండు కేజీలు తెచ్చుకోండి మా నాన్న.
ఇప్పుడు పావు కేజీ మావ తింటే రోగాలు వస్తున్నాయండి.
అర కేజీ తి- తినేసుకోండి, కారం ఉండండి. కొల్లప్పుడు నీరు కలిపి తినేసుకోండి, మాసం తినకూడదు కూడా అన్నం తినకూడదు
పావు కేజీ మావ తింటే రోగాలు వస్తున్నాయి ఇప్పుడు.
ఆ?
ఆ! ఇప్పుడు రోగాలు వస్తున్నాయి.
మరి ఇప్పుడు ఆ తిన్నవాడు ఇంకా కట్టుకున్నాడంటే లెక్కించుకో బాబా.
అప్పుడు వేర్లేండి. అది అదే కదండి చూసేది ఇప్పుడు.
ఆ? ఇచ్చే- ఇప్పటికి డెబ్ డెబ్- అర- అరవై వచ్చే ఇప్పుడు డెబ్బై వస్తుంది, ఏమొస్తుందో నాకు తెలదు. ఏ?
ఆ!
కాదు చెప్తున్నాను బాబా.
అవునండి సార్.
ఏ? ఐదు వందలు ఐదు
ఆ! ఐదు రంతములండి. ఐరా ఓకేనా?
నేను మూడు అండి. ఇప్పుడు ఎవడ ఇంటికి ఇంటికి బట్టి పంపలేదు.
ఎవరిని బయట పంపలేదండి.
ఉమ్మడి ఇట్లు ఇట్లుండే ఎడుతున్నాం. ఒక లజ్జోడికి ఇల్లు ఇవ్వలేదు అయ్యారు. ఎకరాలు లేవు, డబ్బులు లేదు, ఉద్యోగాలు లేవు. ఏం చెప్తావు బాబా?
అప్పుడండి. ఆ!
ఇప్పుడు కూడా లేవు. పిల్లలు చదువుకున్నారు, టెంట్లు చదివారు. ఇంకా దూలకాడ లేకపోతే ఎక్కడో పని చేసుకుని పోతాం.
ఇప్పుడు కూడా లేవండి, జాబ్ కూడా లేవు జీతాలు.
లేవు.
ఉమ్.
ఐదు వచ్చారు ఏంటి ఇస్తే ఏ బాగుంది బాబాయ్, మా గుడిసె ఊరు అనుకున్నా.
అలా ఉందండి ప్రభుత్వమే. ఆ! ప్రభుత్వం అలా ఉందండి. ఆ, మరి కృష్ణారావు బాగా చేస్తారు కదండి.
కట్టబడి లేదండి. ఆ, చేశాడు. ఉన్నవాడికో ఒక రకం, లేనివాడికో.
ఏ ఎడతాడండి బాబు అండి.
ఆ?
ఆయన ఎట్టి మనిషి అండి, అందరినీ చూస్తాడండి.
బాబు పె పెడతాడు అనుకున్నాం, పెడతాడు. ఏంటి పది మంది వెళ్ళి ఆ- ఆడతాం, మగవాడు వెళ్తే ఎడతాడు. ఇత్త నీకు ముద్ద బాబు, ఇంత ముద్ద ఎడతాడు.
ఉమ్.
అది కూడా అది కూడా అనుకో.
ఏంటండి?
ఎవడు తింటాడే, ఊళ్ళో వాడు తింటాడంటే గొప్పడు బల్లి చెప్తున్నా.
పోనీ ఆకలేసేవాడికి ఒక్క రూపాయి భోజనం అంటే చాలా ఎక్కువ కదండీ!
ఎక్కువ ఎవడు తింటాడు? ఎవరు
ఏమండి, ఎవరో మనం తినకపోయినా ఎవరో తింటున్నారు కదా.
ఉన్నవాడు కూడా లేనివాడు తిట్టలేదు, ఉన్నవాడు తిట్టలేదు. ఏం చెప్తావు
ఉన్నవాడు తినండి ఎక్కువ శాతం నాకు తెలిసండి. లేనివాడు కూడా తింటలేదు అక్కడ. తెలుసండి.
తింటున్నారా?
ఆ, కొంత చాలా మంది
బాబు?
ఆకలేసేవాడికి అదే దిక్కా?
అలా కాదు. ఇప్పుడు ఏం చేస్తున్నారు?
చాలా మంది తింటున్నారు.
ఉన్నవాడే తింటున్నాడు ఇప్పుడు. నీకు తెలదు, ఉన్నవాడే తింటున్నాడు.
ఏమన్నా రూపాయి భోజనం అంటే చూసుకోండి.
<clears throat> అలా ఉండేది యానం చరిత్ర.
ధ్యానం తింటాడంటే ఇప్పుడు కాశీని పదినప్పుడు పని ఇంకా అలాగే తిట్ట తిట్ట ఎవడ కట్టుకుంటా ఆడి ఇల్లు లాగేశ్వరు మున్సిపాలిటీ. ఇప్పుడు గడిపెట్టి తలపెట్టి ఇల్లు లాగేశ్వరు.
హ్మ్.
ఇంకో ఒక ఆరు నెలలు మూడు నెలలు పోయాక మళ్ళీ వేసేవాళ్ళు. కానీ చెప్తున్నాను, ఆ పెద్దోళ్ళు అప్పుడు అలా చెప్పారు.
హ్మ్.
ఇప్పుడు ఎవరు చెప్తాడు? లేనోడికో ఒక ఇల్లు ఇప్పుడు మాకేమీ లేదు చెప్తాను. ఇల్లు మా నాన్న చెప్పండి ఇల్లు అండి ఉన్నాం ఉన్నాను కొడుకు పది ఇల్లు ఇచ్చాడు. ఏం చెప్తా?
తప్పది.
ఆడదానికి ఇచ్చావు, ఎక్కడ ఆడపడిదానికి ఇచ్చావు. అలాంటివి ఎవడ చెప్తాడా? ఉన్నవాడికి ఇస్తావా? లేనోడికి? లేనోడు అయిపోతే పది వాళ్ళు ఆడ సొలచూటి తిరగమా కట్టపడకుండా బొక్కలు ఇచ్చాడు. ఒకడు కూడా ఎవడు పంచన వస్తుందా? ఎదతోటి రాయించుకున్నా ఎద కూడా చంద్రం పెరుగుతుంది. ఆర నువ్వు ఎవరి దగ్గర పెద్దోళ్ళ దగ్గరికి వెళ్ళొద్దన్న. ఇరవై చరణాలు బట్టి ఇప్పుడు ఆఫీసులు కూడా వెళ్ళదు. అందరు వెళ్ళారు. అవి ఇది మార్చాలి అది మార్చాలి అది మార్చకుండా రాయించాడు మహాబాబు.
కొన్
బాబా అది కట్టపడి ఎవడో వంకరగా చెప్పేవాడు ఎవడో కొంత ఆలోచించుకోవాలి. ఆలోచన లేనప్పుడు ఏమంటారు, నాకే నాలాంటి వాడు చిరాకు వచ్చి అంటాడు. అవునే కదా?
అవును.
నువ్వు అడుగు చెప్పమన్నావు, చెప్పనా నా తుప్ప
తప్పేం లేదు. ఉన్నమాటే కదా! లేని మాటైతే అనుకోవచ్చు.
నువ్వు తీసిరా నేను చెప్తాను అడుగుతాను.
హ్మ్.
అది కూడా చెప్తున్నాను, తీసిరా. ఏ పెట్టాడు, ఏ ఎద కూడా కట్టాడు ఇక్కడ యానాలు పుట్టాం. నువ్వు ఎక్కడెక్కడి నుంచో బతికినా కూడా కట్టావు
కాదు బాబాయ్ ఒక మాట. ఇప్పుడు పాండిచ్చేరి ఇదే మన ఇది మన స్టేట్ కాదు. ఆంధ్రాకి సంబంధించింది కాదు.
కాదు.
ఇది పాండిచ్చేరి ఇది.
అది
వాడు ఎంత సైట్ కొనుక్కున్నాడా? ఈ సైట్ మొత్తం కొనుక్కున్నాడా? లేకపోతే ఇది రెంటా? లేకపోతే ఏంటి? అంటే మన బ్రిటిషోళ్ళ కాలంలో కొనుక్కున్నారా ఇది స్థలం? ఈ స్థలం ఇది యానం మాత్రమే.
యానో బాబా బ్రిటిష్ ఇక్కడ తెలంగాణ గుర్తుపెట్టాడంట.
హ్మ్.
నాగే తెలంగాణ
తెల్లోళ్ళు?
తెలంగాణ వాళ్ళు వర్ణం ఎత్తకూడదు ఇక్కడ పిన్నలు పలికారు.
ఎత్తుకోలే అది కరెక్ట్. హ్మ్.
అది కూడా రెండు మూడు సార్లు దెబ్బతిన్నారు నాకు తెలియక. మాలో కూడా కోపం ఏమయ్యా ఏమండి అంటే గొడవ జరిగింది. మా ఇవన్నీ పది ఇరవై కొమ్మలు ఇక్కడ
కానీ పాండిచ్చేరి వోడు ఇక్కడికొచ్చి ఇక్కడ కొనుక్కొని అన్ని చేయాలంటే మరి మరి?
కొనలేదు కొనలేదు బాబు. ఇది బ్రిటిష్ వాళ్ళు వదిలేశారు.
బ్రిటిష్ వదిలేసారా? మరి అ అటువంటిది ఆంధ్రప్రదేశ్‌లో కలిపేయొచ్చు కదా ఇది.
అది ఆంధ్ర అంటే వాళ్ళకేముందో మనకి బ్రిటి ఆ బ్రిటిష్
మరి లేపోతే ఇప్పుడు మన కోస్తాంధ్ర కాకుండా రాయలసీమ గాని, తెలంగాణ గాని, లేకపోతే ఒరిస్సా, అటు బీహారు.
ఏమో మనకి తెలదు బాబా. వాళ్ళు ఉంటాయి కదా, వాళ్ళు ఉంటాయి వాళ్ళకి.
బంగ్లాదేశ్, గోవా దాంట్లో కలిపితే బావుండు కదా! యానం అంటే మళ్ళీ పాండిచ్చేరిలో కలపడం, చెన్నైలో కలపడం వల్ల
ఈ రెండు ఉన్నాయి యానంలోనే బాబు. నీ అది అది కూడా అంటాను.
ఏ
జాతరలో ఒక ఈదు ఉందంటే యానం,
ద్రాక్షలోకి వీధుందండి.
కాకినాడలో ఒక ఈదు ఉంది.
కాకినాడలో కూడా ఉందా?
ప్రతి ఊరికి కూడా ఒక ఈదు వదిలేసారంటే వీళ్ళు బ్రిటిష్ వాళ్ళు. రేపు అన్నారు అంటే ఇక్కడ వాళ్ళు అక్కడికి వెళ్తారు. వాళ్ళు ఏదో గొడవలు వచ్చేప్పుడు ఆ గొడవల గురించి ఇలాగే వేసారట. అడుగు అంటే బుక్లో చదివినప్పుడు విన్నాను, ఎవరు చెప్పలేదు, చేతల వల్ల బుక్లు చదివినప్పుడు విన్నాను.
హ్మ్.
అలాంటి బుక్ కూడా పాడు తెలిసిపోతుంది ఎక్కడ ఏం జరిగింది.
అంటే ఈ స్థలం ఒక్కటే పాండిచేరిలో కొన్నారు ఆంధ్ర సరిహద్దుల్లో అని చెప్పి అన్నారు.
కాదు కాదు,
అయన్నీ కాదా? వాస్తవం కాదా అయన్నీ?
అది వార్త కదా. మా చిన్న మా తాతల కానీ ఇలాగ పాండిచేరి యానం యానమే ఇది. యానం పేరు వచ్చింది కానీ పాండిచేరికి ఇచ్చేది కూడా రాలేదు అప్పుడు
ఇప్పుడు ఆంధ్ర కానించి, తెలంగాణ నుంచి యానం అంటే పెద్ద గొప్పిప్పుడు.
అన్నీ. మరే అప్పుడంటే బాబా ఇలాగ ఉంది కదా.
ఇది అంతా కేంద్రపాలిత ప్రాంతం కాబట్టి తొంభై ఆరు రూపాయలు ఎంతో అవుతుంది పెట్రోల్ ఇక్కడ.
అంతే
మనదైతే చీప్‌గా దొరికేత్తుంది డెబ్బై రూపాయలకి.
అక్క చెప్పకుండా ఇదే బాబు. ఇగో
<laughs>
ఆంధ్ర వాళ్ళు వచ్చి ఇక్కడ వ్యాపారాలు పెట్టి ఆ దగ్గర పెంచేసారు ఇక్కడ అను అనుకోవడం కదా.
ఆ!
వాళ్ళు కష్టపడచ్చు, వాళ్ళు పెట్టిన వల్ల ఈ రేటే ఉంది. అంటే మా కిరణాలు వేసేవాడు, మంచినీళ్ళు వేసేవాడు, బియ్యం వేసేవాడు, అవన్నీ తెంగే ఈ యాదవ వచ్చాక ఏం చెప్తావు?
హ్మ్.
లేనోడు కూడే ఎలా తింటావు? లేనోడు ఏం చేస్తావా? అడిగి తెంగాల, లేకపోతే ఆనాడు అడిగి తెంగి, లేకపోతే ఈ లోపల తిరగా.
అంతేలే.
ఆ లేనోడు ఎలా ఉన్నాడో ఉన్నవాడు ఎలా ఉన్నాడో తెలుసుకోవాలి కదా.
మరి అటువంటిది కేంద్రపాలిత ప్రాంతంలో బ్రిటిషోళ్ళకి సంబంధించింది ఒక ఏరియా ఉంటది. అదొక ఇది ఒక ఏరియా. అంతేనా? ఇది పాండిచేరిలో కలిపారు.
అది
ఈ పాండిచేరికి సంబంధించింది మొత్తం అంతా ఇక్కడ ఫండ్స్ ఇక్కడికొత్తయా?
ఇక్కడికి వస్తాయి,
పాండిచేరి అంటే ఇప్పుడు కేంద్రపాలిత ప్రాంతం ఒకటి. అంటే అక్కడి నుంచి తక్కువ ధరలకి అన్నీ వత్తాయి కాబట్టి అలాగే ఈ రకంగా ఇక్కడ ఉంటుంది.
ఇక్కడ వస్తుంది.
ఇప్పుడు త తెలుగు రాష్ట్రాల్లో అయితే తెలంగాణ కావచ్చు, ఇప్పుడైతే ఆంధ్ర గాని కావచ్చు కానీ ఏముండవు.
ఏమి రా అవి రావు మనకి రా.
అయి రావు. పెట్రోల్ రేట్ ఎక్కువే.
అది అది చెప్తాను కదా.
మందు రేటు ఎక్కువే. <chuckles> ఇప్పుడు యానం అయితే బాగా తక్కువ.
నువ్వు అన్న మాట ఇప్పుడు నన్ను నవ్వుతాను
ఆ!
ఆ మాట
కానీ ఇప్పుడు ఇక్కడ ట్రాన్స్‌పోర్టింగ్ అని తెలుగు రాష్ట్రానికి సంబంధించినోళ్ళు, ఆంధ్ర వాళ్ళు ఎవరన్నా వచ్చినా సరే, ఇక్కడ రేటు మాత్రం తక్కువే.
తక్కువ తక్కువే
కానీ అక్కడి నుంచి వచ్చి ఇక్కడ కొనుక్కునేసరికి రేటు కటకన ఉంటది.
ఉంటుంది.
కానీ ఇక్కడి నుంచి ఎళ్ళేవాళ్ళకి మాత్రం రేటెక్కువ.
ఇది ఎక్కువ అది చికెన్ అంటే ఇప్పుడు
మరి అదేంటో విచిత్రం. ఇప్పుడు పెట్రోల్ రావాల్సిందా కూడా మన వైజాగ్ నుంచి గాని, కాకినాడ నుంచి గాని వత్తదిక్కడికి.
మరి ఆదరలోదే కదా ఇది.
ఆ! ఇక్కడైతే పోర్ట్ లేదు యానంలోని.
లేదు
పోర్ట్‌లో యానం లేదు. ఆహ్, పోర్టు యానం లేదు. వీలైతే కాకినాడ, లేకపోతే విశాఖపట్నం.
అంతే అంతే.
అక్కడి నుంచి పెట్రోల్ ట్యాంకుల కానించి, మందు కానించి ప్రతి ఒక్కటి కర్ణాటక, గుజరాత్, ఒరిస్సా అయన్నీ అక్కడి నుంచి రావాలి.
ఇవన్నీ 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 ఇక్కడికి రావాలి.
అయ్య బాబోయ్! ఎంత ట్రాన్స్‌పోర్ట్ ఏంటంటే
మరి ఆ- మరి అలాంటివి తెలుసున్నాడు నన్ను అడుగుతున్నాడు. ఇలా కాదు, నా- ఇక్కడ పని లేక వాడి మీద కూడా వెళ్ళాను తెలుసా పనికి. వాడి మీద
అంతేలే. అక్కడ అటు సైడు.
చదువు మీద వాడి మీదకి అయ్యి బాబు
ఓడ మీదకి అర్థమైంది.
వెళ్తే అది పొద్దున్న చలిదండ్రులు
హ్మ్.
డికాన్ ఇచ్చేవారు పొద్దున్న. ఇక్కడ పాలు పాలు తెగి టీ తెగేవారు. కాదు చెప్తున్నాను బాబా, కాదు టి టిఫిన్ ఉండేది కాదు, చలిదన్నమే
<chuckles> ఆ! హ్మ్.
చెప్తున్నాను బాబా. నేను కట్టబాడే కాబట్టి చెప్తున్నాను. మరి అలాంటి నువ్వు అది వాళ్ళు ఎప్పుడు పదకొండు పన్నెండు గంటలకు వండి పెట్టుకుని ఉన్నాం. ఆడి ఏ వండుతాడో కూడా చేస్తాం. ఆ గడ్డి చల్లగా వేసుకోండి, ఇలాగే అయిపోయింది బాబు.
హ్మ్.
వెళ్ళిపోతాడంటే వెళ్ళనిచ్చేవారు కదా, వెళ్ళనిచ్చేవారు. వెళ్ళిపోతాడు బాబు. నేను ప- పదిహేను రోజులు చేశాను బాబు.
హ్మ్.
ఇక్కడ నిలబడలేను. బియ్యం బత్తాలా
ఆ! మొయ్యాలి.
పట్టు మీద వచ్చేస్తాయి ఒక రెండు వేలు పదివేలు ఐదు వేలు బత్త వాడి మీద జార వేసేస్తాడు.
ఆ!
ఈ కప్పి మీద చిక్కల మీద
ఇలా భుజం ఏసుకోవడం, మోయడం.
అ- అది గ- గదిలో వేసేస్తామట.
భుజానేసుకోవడం, మోయడం.
ఆ చిక్కలు తీసుకుంటూ ఆ గదిలో అలా చేసి గదిల కింద కట్టాలి. అలా బాధలు పడ్డాను పాప అడగట్లేదు.
హ్మ్.
కనుక ఎలా అవుతుంది, రెండు నెలలు చేసింది. అప్పుడు జీతాలు తక్కువ, రెండు వందలు మూడు వందలు ఇచ్చేవారు. అది కానీ నాలుగు వేలు ఐ- ఆరు వేలు వచ్చాయి. చీడమ్మ బతుకుతుంది ఇక్కడ రెండు వేలు ఒక నెల చేసి ఇంకో జట్టు వచ్చింది. ఆ జట్టు వచ్చేసాను.
అంతేలే. ఇదైతే యానం చరిత్ర.
కట్టుకున్నాను. అది అది బాబా అలా కష్టపడ్డాను.
సుఖంగా ఉన్న ప్రాణాల్ని
ఇవాళ ఇవాళ తొమ్మిది ఉంది చెప్తాను. పళ్ళకి వెళ్తాను చెయ్యలు ఏదో తిరుపతి అది బొర్రి వెళ్ళిపోతున్నాం.
పనిలోకెళ్ళిందంత మామూలు బాబాయ్.
ఇరవై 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 బత్తాలు ముప్పై బత్తాలు రెండు అద్దలు అటుకలు కూడా చెమ్ముని పోతారు. ఒకడికి ఎత్తేసేవారు.
ఇప్పుడు అది ఎవరికి ఓపికుంది? ఇక్కడి నుంచి మొత్తం లిఫ్టు అక్కడి నుంచి అక్కడి దాకా వాళ్ళు తీసుకెళ్ళిపోతారాళ్ళు.
అలా కదమ్మా, రెండో దానికి నాకు ఎత్తేసేవారు. మోసి ఇది బాగా మోస్తాడు కదండి.
ఆ!
పోనే మనకి ఎంతో అంతవరకే
అప్పుడు బలం వేరు. ఇప్పుడేం బలమేముంది?
తిన్న తిన్నప్పుడు భోజించేవారు. ఆ తోడు మాట అనిపించుకోకుండా బాబా.
<chuckles> ఎలాగను?
ఆ, బాబా ఏంటన్నా ఇంకా మనకు ఉన్నాయి లేకపోతే అది కింగు
అంతే.
బాబా. మనకు ఉన్నాయి లేకపోతే ఒకటి చేయించే ఆపడం ఉన్నంతలో తింటారు, లేకపోతే అప్పు చేసి తింటాం బాబా.
Like, subscribe.
ఏ తప్ప.
ఓకే.